ఇక వివరాలకు వెళ్తే పార్లమెంట్ ఎన్నికలను పురస్కరించుకుని సీనియర్ కాంగ్రెస్ నాయకులు వెంకటేష్ యాదవ్, గడ్డి అన్నారం డివిజన్ కాంగ్రెస్ అధ్యక్షుడు వేణుగోపాల్ యాదవ్ ఆధ్వర్యంలో సరస్వతి నగర్ కాలనీలో డివిజన్ ఎన్నికల కార్యాలయాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యాలయాన్ని టీపీసీసీ ప్రచార కమిటీ చైర్మన్ మధు యాష్కి గౌడ్ ఉదయం ప్రారంభించారు. పార్లమెంటు అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి గెలుపు కోసం ప్రతి కార్యకర్త కష్టపడాలని, ప్రతి ఓటరు ఇంటికి వెళ్లి ప్రభుత్వ సంక్షేమ పథకాలను వివరించి ఓటును అభ్యర్థించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో contested M L A S V Krishnaprasad, Lingojiguda corporator G H M C floor leader Darpalli Rajasekhar, అదేవిధంగా R and D corporation chairman Malreddy Ramareddy, T P C C ప్రతినిధి గజ్జి భాస్కర్ యాదవ్, వజీర్ ప్రకాష్ గౌడ్, తులసి శ్రీనివాస్, సేవాదళ నాయకులు, ఇతర ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. కాంగ్రెస్ కులగణన చేస్తామని చెప్పడంతో బీజేపీ దిగజారి మాట్లాడుతుందని కాంగ్రెస్ నేత వి హనుమంతరావు మండిపడ్డారు. పది సంవత్సరాలు మోదీ అయోధ్య కట్టడం తప్ప అభివృద్ధి చేయలేదని అన్నారు. రిజర్వేషన్లు, రాజ్యాంగాన్ని తీసేస్తామని బీజేపీ అంటుందన్నారు. కాంగ్రెస్కి ఓటేస్తే బడుగు బలహీన వర్గాలకి న్యాయం జరుగుతుందని విహెచ్ తెలిపారు.
సంవత్సరానికి ఒక ప్రధానమంత్రి అవుతాడు, ఐదు సంవత్సరాల్లో ఐదుగురు ప్రధానమంత్రులు అవుతారని చెప్పడం జరిగింది. అంతటితో ఆగలే, వీళ్లకు త్రిబుల్ డిజిట్ కూడా రాదు అని మళ్ళీ ఆయననే అంటాడు. మరి నిజంగానే మాకు త్రిబుల్ డిజిట్ రాకపోతే ఐదుగురు ప్రధానమంత్రులు అవుతారు అని నువ్వు చెప్పడం ఏమిటి? దాని మీద నీ ఆలోచన ఏమిటి? చెప్పడం నీ వంతే, మళ్ళా ఖండించడం నీ వంతే. మరి నిజంగానే నీకు అలాంటి ఆలోచన ఉంటే మరి ఇవాళ ఐదుగురు ప్రధానమంత్రులు అంటావు, మాకు త్రిబుల్ డిజిట్ రాదు, డబుల్ డిజిట్ వస్తుందని చెప్పడం వల్ల నీలో ఒక భయం ఏర్పడిపోయింది. ఆ భయం ఏంటంటే రాహుల్ గాంధీ గారు నైంటీ పర్సెంట్ పాపులేషన్ అట్టడుగున ఉన్నారు, పది పర్సెంట్ వాళ్ళే ఈనాడు రాజ్యం నడిపిస్తున్నారు. ఆ కిందున్న స్థాయిని, అది బీసీ కావచ్చు, ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, వాళ్లకు నేను న్యాయం చేస్తా, నేను ప్రభుత్వానికి వస్తే కులగణ చేస్తా. అంతటితో ఆగలే, ఎక్స్రే ద్వారా కింది స్థాయిలో ఉన్న జనాన్ని వాళ్ళ స్థితిగతులు ఎట్లుంటాయి, వాళ్ళు ఏ విధంగా బతుకుతున్నారు.
పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా పటాన్చెరువు నియోజకవర్గంలోని అమీన్పూర్ మండలంలో కాంగ్రెస్ నేతలు ప్రచారం చేశారు. పటాన్చెరువు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో ప్రచారం జరిగింది. మెదక్ ఎంపీ అభ్యర్థి నీలం మధుకి మద్దతుగా కిష్టారెడ్డిపేట గ్రామంలో ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచార ర్యాలీకి ముఖ్య అతిథులుగా మంత్రి కొండా సురేఖ, డీసీసీ అధ్యక్షురాలు నిర్మలా జగ్గారెడ్డి పాల్గొన్నారు. మెదక్ పార్లమెంటు అభ్యర్థి నీలం మధుని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పటేల్గూడ గ్రామ ఉప సర్పంచ్ జ్ఞానేశ్వర్ వారి బృందాలతో కలిసి కాంగ్రెస్ పార్టీలో చేరారు.
ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఏదైనా ఈ ఈ పదేళ్లలో ఉన్న పార్టీ ఏ వరకైనా మూడు గుంటల భూమి ఇచ్చిందా? డబుల్ బెడ్రూమ్ వచ్చినాయా మీకు అందరికీ? ఎవరికైనా వచ్చినాయా? కానీ మన ప్రభుత్వం వచ్చింది, ప్రజా ప్రభుత్వం వచ్చింది. ఈ రోజు మూడు వేల ఐదు వందల ఇల్లు ఇల్లు శాంక్షన్ అయింది. ఈ ఎలక్షన్ కొనగా సీనియర్ ఆధ్వర్యంలో కౌన్సిలర్లు, సర్పంచ్లు, జెడ్పీటీసీలు, ఎంపీపీలను, వార్డు మెంబర్ అందరూ పెట్టుకుని మేము గ్రామ సభ పెట్టి మీ లబ్ధిదారులు అందరికీ కూడా ఇళ్ల స్థలాలు పంచుతామని చెప్తున్నాం మన ప్రభుత్వం ద్వారా. మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఈ రోజు తెలంగాణలో తెలంగాణలో మన ప్రభుత్వం ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, రేవంత్ అన్న నాయకత్వం నడుస్తుంది. ఈ మున్సిపాలిటీలో, ఈ పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో ఎన్నో కాలనీలు ఏర్పడినాయి. కాలనీలలో మౌలిక వసతులు లేక ఎంతో మంది బాధపడుతున్నారు. సీనన్న దగ్గరికైనా నా దగ్గరికైనా వచ్చి కాలనీలలో మాకు సీసీ రోడ్లు లేవు, డ్రైనేజీలు లేవు, వాటర్ సమస్యలు ఉన్నాయి, సీసీ కెమెరాలు కావాలి, ఇలాంటి సమస్యలు అన్నీ మాకు చెప్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా మన ప్రభుత్వం రాష్ట్రంలో ఉంది, కేంద్రంలో కూడా మన ప్రభుత్వమే రాబోతుంది.
ఫిర్జాదిగూడ మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు తుంగతుర్తి రవి అధ్యక్షతన కాంగ్రెస్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో మల్లికార్జున నగర్ కాంగ్రెస్ నాయకుడు దుర్గా దయాకర్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ చేరికలు జరిగాయి. ఈ సమావేశానికి మేడ్చల్ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు, సీనియర్ నేతలు, కార్యకర్తలు హాజరయ్యారు.
అభివృద్ధిని అలాగే రేవంత్ అన్న నాయకత్వంలో అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఆకర్షితులై ఈరోజు జాయిన్ అవ్వడం మాకు చాలా సంతోషకరం. ఆ రోజు జెండా పట్టుకోలేని పరిస్థితి ఈరోజు మా వైపు కూడా అందరు రావడం మాకు చాలా మంచి పరిణయోగం. అలాగే ప్రతి అభివృద్ధిలో మా వంతు సాయం ఉంటుంది. పేదలకు ఏదన్నా ఏదన్నా రాకపోతే వాళ్ళ వెంట ఉండి వాళ్ళకు ఆ పథకాలన్నీ కూడా మేము అందజేస్తామనేసి ఈ మూడు మీడియా ముఖంగా తెలియజేస్తూ, ఏదైతే ఎస్ఎన్డిపి ప్రాజెక్ట్ ఉన్నదో పది నిమిషాలు వర్షం పడితే ఇక్కడ నిద్రపోలేని పరిస్థితి ఉన్నది. ఈ ఎస్ఎన్డిపి ప్రాజెక్ట్ ఏదైతే ఉన్నదో ఈసారి మీరు మంత్రిని మంత్రిని పట్టుకొని మేము పని చేపిస్తాము. అలాగే ఏదైతే ఎంపీ అభ్యర్థి ఉన్నారో వాళ్ళని అత్యధిక మెజార్టీతో మీరు గెలిపిస్తే ఈ ఎస్ఎన్డిపి ప్రాజెక్ట్ అలాగే ఏదైతే ఫ్లైఓవర్ ఆగిపోయి ఉన్నదో అది ఎందుకు ఆగింది అనేసి అంటే అప్పుడు బీఆర్ఎస్ మీద బీజేపీ చెప్తుండే, బీజేపీ బీఆర్ఎస్ మీద చెప్తా ఉండే. వాళ్ళు చేసిన వైఖరి చాలా నష్టం చేసారు. చాలా మంది ఎంతో మంది ఫ్లైఓవర్ కింద యాక్సిడెంట్ అయ్యి చనిపోయారు. మీ మీడియా మిత్రులందరికీ కూడా తెలుసు ఆ ఫ్లైఓవర్ ఎందుకు ఆగిపోయింది అనేసి. అందుకే ఈ ఫ్లైఓవర్ కంప్లీట్ కావాలన్నా, ఎస్ఎన్డిపి ప్రాజెక్ట్ కంప్లీట్ కావాలన్నా ఈ సునీతా మహేందర్ రెడ్డి గారిని మీరు అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుకుంటూ.
లోక్సభ ఎన్నికల్లో రాష్ట్రంలో పది పన్నెండు ఎంపీ సీట్లను బీఆర్ఎస్ గెలుచుకుంటే ఏడాదిలోపే kcr మళ్లీ రాష్ట్ర రాజకీయాలను శాసించే రోజు వస్తుందని B R S working president K Taraka Rama Rao వ్యాఖ్యానించారు. డెబ్బై ఏళ్ల వయసులో తుంటి విరిగినా, బిడ్డ జైల్లో ఉన్నా, నమ్మిన వాళ్ళు మోసం చేసి వేరే పార్టీలోకి వెళ్తున్నా కూడా kcr బస్సు యాత్ర పేరిట జనంలో తిరుగుతున్నారని చెప్పారు. తల్లి లాంటి పార్టీకి కష్టం వచ్చినప్పుడు పంచాయతీలేమైనా ఉంటే పక్కన పెట్టి అండగా నిలవాలని కోరారు. హైదరాబాద్ ఉమ్మడి రాజధాని కానీ కేంద్రపాలిత ప్రాంతంగానే కాకుండా అడ్డుకునే శక్తి బీఆర్ఎస్కు మాత్రమే ఉందని ktr పేర్కొన్నారు. రాజ్యాంగాన్ని మార్చకుండా అడ్డుకునే శక్తి కూడా బీఆర్ఎస్కే ఉందన్నారు. ఈ సందర్భంగా ప్రధాని మోదీ పైన విమర్శలు గుప్పించారు. రెండు వేల పద్నాలుగులో బడాబాయ్ మోదీ మోసం చేసి ఓట్లు దండుకున్నాడన్నారు. జన్ధన్ ఖాతాలు తెరిస్తే ఒక్కొక్కరికి పదిహేను లక్షల ఖాతాల్లో వేస్తామని ఓట్లు వేయించుకున్నారని ktr ఆరోపించారు. ఇప్పుడు ఆరు గ్యారంటీల పేరిట చోటాబాయ్ రేవంత్ మోసం చేశారని మండిపడ్డారు. జాతీయ రహదారుల నిర్మాణం కోసం సెస్ వసూలు చేసిన ప్రధాని నరేంద్ర మోదీ మళ్లీ టోల్ ఛార్జీలు ఎందుకు వసూలు చేస్తున్నారని ktr నిలదీశారు.
డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్నే రద్దు చేస్తాం, రద్దు చేసి రిజర్వేషన్లు ఎత్తేస్తామని మాట్లాడుతున్నారు కొంతమంది బీజేపీ ఎంపీ అభ్యర్థులు. మూడింట రెండు వంతుల మెజారిటీ వస్తే, నాలుగు వందల సీట్లు గెలిస్తే రాజ్యాంగం తీసేస్తాం, రిజర్వేషన్లు తీసేస్తాం అని మాట్లాడుతున్న బీజేపీ అరాచకాలను అడ్డుకోవాలంటే ఆ సత్తా ఉన్నది ఈ గులాబీ జెండాకే అనే మాటను మీకు విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకు ఉండాలి గులాబీ జెండా పార్లమెంట్లో అంటే, విషయం తెలిసినోడు, వినయం ఉన్నోడు, పరిజ్ఞానం ఉన్నోడు, ప్రజల గోస తెలిసినోడు, ప్రజల భాష తెలిసినోడు, ప్రజల సమస్య తెలిసినోడు పార్లమెంట్లో ఉండాలి తప్ప గాలి విరుగుడు గాలి ముచ్చట్లు చెప్పేటోడు మనకు పార్లమెంట్లో అక్కరలేదు. కాబట్టి ఈ గులాబీ జెండా పార్లమెంట్లో ఉండాలి. మన అవసరాలు తీరకుండా మన అవసరాలు తీరకుండా మన తెలంగాణలో పార్కమున్న గోదావరిని కిందికి కొంటపోతాం, కావేరికి కలుపుతాం, పెన్నకు కలుపుతాం అంటే అడ్డుకునే శక్తి ఉన్నది ఈ గులాబీ కండువాకు తప్ప వేరే సన్నాసులకు కాదు. వంద రోజుల్లో అన్ని చేస్తాం, వంద రోజుల్లో మీకు ఏది కావాలంటే అది చేస్తాం.
తెలంగాణలో రాజకీయం పూర్తిగా మారిపోయిందని బీఆర్ఎస్ నేత కార్తీక రెడ్డి అన్నారు. తెలంగాణలో మార్పు మసకబారిందని, ఎవరేం చెప్పినా ప్రజలు నమ్ముతున్నారని తెలిపారు. మోసాన్ని సైతం తెలంగాణ సమాజం పసిగడుతుందన్నారు. ఏ ప్రభుత్వానికి రాని వ్యతిరేకత కాంగ్రెస్ ప్రభుత్వంపై వచ్చిందని విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ మోసాలను తెలంగాణ ప్రజలు గ్రహించారని, ఆరు గ్యారంటీల్లో ఏ ఒక్క గ్యారంటీ సక్రమంగా అమలు చేయలేదన్నారు.
నాలుగు నెలలు, నాలుగు మాసాలు, ఐదు మాసాలు పూర్తి కాకముందే ఈరోజు సంపూర్ణంగా తెలంగాణ ప్రజలు, తెలంగాణ సమాజం కాంగ్రెస్ పార్టీ మోసాన్ని పసిగన్నింది, కనుక్కున్నదని చెప్తున్నా. ఈరోజు గ్రామాల పరిస్థితి మనం అందరం చూస్తున్నాం. ఆరు గ్యారంటీలో ఈ ఒక్క గ్యారంటీ కూడా సంపూర్ణంగా పూర్తి చేయలేదు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. అదే కాకుండా ముఖ్యమంత్రి గారే కానీ మంత్రులే కానీ వాళ్ళ ప్రవర్తన తెలంగాణ సమాజం యొక్క ప్రతినిధులుగా ఈరోజు తెలంగాణ సమాజం భావిస్తలేదని విషయం యాద్ చేస్తున్నాం మీ అందరికీ. గ్రామాల్లో పరిస్థితి మీకు ఇప్పుడే చెప్పిన, విపరీతమైన కరువు పరిస్థితి గ్రామాల్లో వచ్చింది. మంచినీటికి, సాగునీటికి, కరెంటే కానీ ఈ అన్ని విషయాల్లో కూడా గ్రామాల్లో పరిస్థితి, గ్రామస్తులు ఇబ్బంది పడుతున్న విషయం మనందరికీ కూడా తెలుసు. పరిపాలన నాలుగు నెలల నుంచి kcr గారు ఉన్నప్పుడు ఏ విధంగా ఉండే, ఈరోజు ఏ విధంగా ఉన్నదనేది ప్రతి గ్రామంలో ఎక్కడ పోయినా ప్రజలు ముచ్చటించుకుంటున్న మాట, మాట్లాడుకుంటున్న మాట గిదే అని చెప్పి మీ అందరికీ కూడా యాద్ చేస్తున్నా.
కాంగ్రెస్ ప్రభుత్వంలో నేత కార్మికులు మళ్లీ ఆత్మహత్యలు చేసుకుంటున్నారని ఎమ్మెల్సీ ఎల్ రమణ అన్నారు. చేనేత పరిశ్రమ సంక్షోభంలో కూరుకుపోవడానికి రేవంత్ రెడ్డి సర్కార్ కారణమని విమర్శించారు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే వస్త్ర పరిశ్రమపై ఉన్న జీఎస్టీ ఎత్తివేస్తామని చెప్పారని అన్నారు. చేనేత కార్మికుల కుటుంబాలకు kcr సీఎంగా ఉన్నప్పుడు ప్రతి కుటుంబానికి యాభై వేల రూపాయలు రుణం ఇచ్చారని అన్నారు. దసరా, బతుకమ్మ పండుగకు మహిళలకు చీరలు ఇవ్వడం ద్వారా చేనేతలకు అండగా నిలబడ్డారని తెలిపారు. చేనేత కార్మికులకు నెలకు రెండు వేల రూపాయలు పింఛన్ ఇచ్చిన ఘనత కేసీఆర్కు దక్కుతుందని ఎల్ రమణ చెప్పారు.
పద్మశాలతో పాటు ఇతర వర్గాలు కూడా అందులో ఉన్నటువంటి పరిస్థితి. ప్రత్యక్షంగా చీరలు నేయడంతో పాటు పరోక్షంగా తనకు అనుబంధంగా ఉండేటువంటి పనులను చేసుకొని పదివేల మందికి పోయిన నవంబర్ నుంచి పని లేకపోవడం వల్ల దాదాపు ఐదారు నెలలుగా ఎప్పుడైతే ఎన్నికలు వచ్చి కూడా వచ్చిందో అప్పటి నుంచి పని లేకపోవడం వల్ల ఇవాళ వాళ్ళ ఆత్మహత్యలకు పాల్పడేటువంటి పరిస్థితి వచ్చింది.
వాగ్దానాలతోనే కాదు.
వీళ్ళందరూ వెళ్ళి ముఖ్యమంత్రి గారిని, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కలిసి, నేను కూడా స్వయంగా తుమ్మల నాగేశ్వరరావు మంత్రి గారు కలిసి విజ్ఞాపన చేయడం జరిగింది. వెను వెంటనే సమీక్ష చేయండి, వివిధ విభాగాలు సమీక్ష చేస్తున్నాం అన్నట్టుగా చెప్తున్నట్టుగా మీరు ఈ వస్త్ర పరిశ్రమను, హ్యాండ్లూమ్ను, పవర్లూమ్ను మాట ఇచ్చి తూతూ మంత్రంగా సమీక్ష నిర్వహించారే కానీ ఆర్డర్లు మాత్రం ఇవ్వలేదు. మూడు వందల యాభై కోట్ల నిధులు పేమెంట్ ఇవ్వాల్సిన చోట యాభై కోట్లు టెస్కోకు రిలీజ్ చేశారు. అందులో కేవలం పది పన్నెండు కోట్లు మాత్రమే ఇంతవరకు పేమెంట్లు అయిపోయినాయి. ఆడ మిగతా రూపాయలు ప్రభుత్వ అధికారుల దగ్గరనే ఉన్నాయి.
హైదరాబాద్ బేగం బజార్లోని రాజస్థాన్ సమాజ్ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. హైదరాబాద్ ఎంపీ అభ్యర్థి మాధవిలతతో కలిసి రాజస్థాన్ రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి రాజ్యవర్ధన్ సింగ్ రాథోడ్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. హైదరాబాద్లో పార్లమెంటు ప్రజలు నలభై ఏళ్లుగా విసిగిపోయారని ఎంపీ అభ్యర్థి మాధవిలత అన్నారు. ఇప్పుడు బీజేపీ వైపు ప్రజలు చూస్తున్నారని తెలిపారు. ఎంఐఎం చేతిలో నలభై సంవత్సరాలుగా అభివృద్ధికి హైదరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం నోచుకోలేదన్నారు. తనను గెలిపిస్తే Banjara Hills, Jubilee Hills, hitech city తరాల పాత నగరాన్ని అభివృద్ధి చేస్తానన్నారు. దేశం మరింత అభివృద్ధి కావాలంటే ప్రజలు మరోసారి ప్రభుత్వాన్ని గెలిపించాలని, కేంద్ర క్రీడా శాఖ మంత్రి, ప్రస్తుత రాజస్థాన్ రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి రాజ్యవర్ధన్ సింగ్ రాథోడ్ అన్నారు. గత యూపీఏ సంకీర్ణ ప్రభుత్వంలో దేశంలో రక్షణ వ్యవస్థతో పాటు అన్ని రంగాలు భ్రష్టుపట్టాయని, పదేళ్ల మోదీ ప్రభుత్వంలో రక్షణ శాఖ ఆయుధాలను తయారు చేసే స్థాయిలోకి అభివృద్ధి చెందిందన్నారు. మోదీ ప్రభుత్వంలో ఎనభై దేశాలు మన దేశం నుండి ఆయుధాలు కొనుగోలు చేస్తున్నాయన్నారు.
जो देश में लाचारी हो रही थी, जो सिस्टम बिगड़ा हुआ था, जिसमें आमतौर से लोग बोलते थे कि सिस्टम में मिल जाओ, अगर सफल होना है तो सिस्टम में मिल जाओ, ऐसी बातें होने लग गई थी। कोई भी पॉलिटिशियन आइकॉन नहीं था। मेरे जैसे और कई लोग जो दूसरे कामों में थे, वो जब राजनीति का सोचते थे, लोग बोलते क्या सोच रहे हो।
ये बताते हैं तो इसका अर्थ बहुत ही गहरा है। यह सिर्फ एक मजहब के बारे में ही नहीं था, ये सारा देश के बारे में था, हर प्रांत के बारे में था, हर संस्कृति के बारे में था। भारत देश का इतिहास कोई एक राज्य से नहीं बना या स्वतंत्रता एक राज्य से नहीं आए। यहाँ सभी थे जिनके दायित्व के वजह से ही आज हम यहाँ इस देश को प्रगति के ओर लेके जाने का हिम्मत भी रखते हैं, एक मौका भी है हमारे पास। राजस्थान एक ऐसा क्षेत्र है।
ఉప్పల్ నియోజకవర్గం మల్లాపూర్లో మల్కాజ్గిరి బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ ప్రచారం నిర్వహించారు. మల్లారెడ్డి కామెంట్స్పై ఈటల స్పందించారు. మల్లారెడ్డి తన మనసులో ఏమీ దాచుకోకుండా ముందే చెప్పేశాడని ఈటల అన్నారు.
తిరుగుతాడు, ఆయన కడుపులో దాచుకోడు. ఓ ప్రజాభిప్రాయం అర్థమైనటువంటి మల్లారెడ్డి గారు దాన్ని చెప్పే ప్రయత్నం చేశారు దాన్ని చెప్పే ప్రయత్నం చేసారు. తప్పేముంది? ఇప్పుడు వాళ్ళ ఇంటెలిజెన్స్ సర్వే లేవా? వాళ్ళ సొంత సునీల్ కనుగోలు లాంటి సర్వే సంస్థలు చెప్తలేవా? మల్కాజిగిరిలో ఆశలు వదులుకున్నారు. దింపుడు కళ్ళంకాడ ఆశ కూడా ఉండే పది రోజుల క్రితం, ఆ దింపుడు కళ్ళంకాడ ఆశ కూడా పోయింది వాళ్ళకి. అందుకని కాంగ్రెస్ పార్టీ వాడు బయలు కాన అనకపోవచ్చు, కానీ మల్లారెడ్డి లాంటి వాడు ఏదైనా తెలిస్తే కడుపులో పెట్టుకుంటాడు కాదు కాబట్టి చెప్పిండు, ఈటల గారు నువ్వే గెలవబోతున్నావు, భారీ మేరకు గెలవబోతున్నావు అని చెప్పిండు. ఇప్పుడు చెప్పుడు కాదు, ఒక మూడు నెలల క్రితమో ఎప్పుడో గడికేసర్లో ఒక దా టెంపుల్లో కలిసిండు. అప్పుడు కూడా గిట్లనే చెప్పిండు, నా కొడుకుని నేను ఎంపీ చేద్దాం అనుకున్నా, కానీ మీరు వస్తున్నారు, మీరే గెలుస్తారు తప్ప మా ఎవరు గెలిచే ప్రసక్తి లేదని చెప్పి ఆనాడు కూడా చెప్పిండు. ఇవాళ నాకు వీళ్ళకి ఇక్కడ పోటే నేను ఇరవై నాలుగేళ్ళుగా నా చరిత్ర ఏందో, నా పని ఏందో, నా కష్టం ఏందో, నేను చేసినటువంటి అభివృద్ధి ఏందో, నేను కరోనా కష్టకాలంలో ఆదుకున్న సందర్భం ఏందో ప్రజల ముందు ఉన్నది. కాబట్టి గివీలు నాకు పోటీన కథన ఇవాళ వందకు వంద శాతం మల్లారెడ్డి గారు చెప్పింది సత్యం.
మల్కాజ్గిరి పార్లమెంట్ సిపిఐ ముఖ్య కార్యకర్తల సమావేశం అల్వాల్లోని శుభశ్రీ గార్డెన్స్లో నిర్వహించారు. సిపిఐ బలపరిచిన మల్కాజ్గిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఉమ్మడి రంగారెడ్డి సిపిఐ నాయకులు, కార్యకర్తలు పిలుపునిచ్చారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా సిపిఐ ఖమ్మం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు, మాజీ ఎమ్మెల్యే చాడా వెంకటరెడ్డి హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో మల్కాజ్గిరి కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు అంజలి యాదవ్, సిపిఐ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారు పదివేల తేడాతో ఎంపీగా ఆనాడు గెలవడం జరిగింది. సిపిఐ మద్దతుతోనే గెలిచామనే ఒక విశ్వాసంతో గెలిచిన తర్వాత ఆనాడు మరలా మగ్దుం భవన్ వచ్చి అప్పుడు సెక్రటరీగా ఉన్న మా చాడా గారికి అలాగే కమ్యూనిస్ట్ పార్టీ నాయకులందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పి వెళ్ళటం జరిగింది. ఈనాడు ఖచ్చితంగా అప్పుడు అనేక ఎదురు గాలుల్లో రేవంత్ గారు గెలిచారు. ఇప్పుడు ఎదురు గాలులు కాదు, పేదలకు అనుకూలమైనటువంటి ప్రభుత్వం రాష్ట్రంలో ఉంది. బీఆర్ఎస్ బీజేపీని ఓడించాలని కసిగా ఉన్నటువంటి ఓటర్లు రాష్ట్రంలో ఉన్నారు.
చాలా మంచిగా వే ఉంది. ఇక్కడ జాయినింగ్స్ కూడా అన్ని పార్టీలు వచ్చి జాయిన్ అవుతున్నారు. చాలా కాంగ్రెస్ కి పూర్తిగా మద్దతు ఇస్తున్నారు అందరూ.
సో మీరు ఎలాంటి హామీలు ఇస్తున్నారు ప్రజలకు?
ప్రజలకి ఇప్పుడు మా ఆరు గ్యారంటీలు సీఎం గారు రిలీజ్ చేసిండ్రు. ఇంకోటి పాంచ్ న్యాయ్ అదొకటి, ఆ, అది కూడా రాహుల్ గాంధీ గారు మొన్న రిలీజ్ చేసిండ్రు. కాబట్టి ప్రజలందరూ రాహుల్ గాంధీని పొద్దున అక్కడ వన్ సిటీ ఇంకా వేరే వేరే ప్రోగ్రామ్స్ కి అక్కడ కాలనీస్కి వెళ్ళినా వెళ్తే అక్కడ కూడా వాళ్ళు కూడా అంటున్నారు చాలా బాగుంది, పాంచ్ న్యాయ్ చాలా బాగుందని అప్రిషియేట్ చేసిండ్రు. కాబట్టి ప్రజల్లో ఇంకా మాస్ పీపుల్ కానీ ఇంకా క్లాసిక్ పీపుల్ కూడా వాళ్ళు కూడా నచ్చుతున్నారు స్కీమ్స్. కాబట్టి చాలా సాటిస్ఫై ఉన్నారు.
బీసీ, ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్లపై స్పష్టమైన ప్రకటన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రకటించాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. బీజేపీ పార్టీ రాజ్యాంగాన్ని మార్చి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ రిజర్వేషన్లను ఎత్తివేయాలని కుట్ర చేస్తుందని ఆర్ కృష్ణయ్య తెలిపారు. దీనికి సంబంధించి కాచిగూడలో బీసీ సంఘాల నేతలు గుజ్జ కృష్ణ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆర్ కృష్ణయ్య ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. రిజర్వేషన్లపై బీజేపీ సరైన విధాన ప్రకటన చేయట్లేదని, ఇప్పటికైనా బీజేపీ పార్టీ రాజ్యాంగబద్ధమైన రిజర్వేషన్లపై స్పష్టమైన ప్రకటన చేయాలని పదమూడు బీసీ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయని అన్నారు. బీజేపీ పార్టీ కేంద్రంలో పది సంవత్సరాలుగా అధికారంలో ఉండి బీసీలకు ఒక చిన్న పథకం పెట్టలేదని, బీసీ జనగణనలో కులగణన వెంటనే చేపట్టాలని, జనాభా ప్రకారం విద్య, ఉద్యోగ రిజర్వేషన్లు పెంచాలని డిమాండ్ చేశారు.
ఈ సందర్భంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీ బీజేపీ నాయకులు ప్రధానమంత్రితోటి ఒక స్పష్టమైన ప్రకటన జారీ చేయాలని డిమాండ్ చేస్తున్నా. ఎందుకంటే ఇంత స్థాయిలో సమాజంలో చర్చ జరుగుతుంది. దీని మీద మేము స్పష్టంగా, మేమందరం హిందువులం, మేమందరం భారతమాత ముద్దు బిడ్డలం కాబట్టి బీజేపీని ఖచ్చితంగా నిలదీసి అడుగుతున్నా, మీరు ప్రధానమంత్రితోటి బీసీ రిజర్వేషన్లు జనాభా ప్రకారం ఇస్తాం, అన్ని రంగాల్లో ఇస్తామని స్పష్టమైన ప్రకటన చేయాలి బీజేపీ పార్టీలు. లేని పక్షంలో బీజేపీ పార్టీలు అగ్రకులాలు పిడికెడు ఉన్నారు ఇంతమంది, వాళ్ళు డామినేషన్ ఏంటి నాకు అర్థం కాదు. మేము ఈ దేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల అందరం కలిసి తొంభై శాతం ఉన్నాం. మా తొంభై శాతం మీద మీరు ఐదారు శాతం ఉన్న పిడికెడు మంది మా మీద పెత్తనం చేయడం ఏంటిది? మీరు మేము బీజేపీ పెద్ద పార్టీని అడ్డం పెట్టుకొని, మంచి మా ప్రధానమంత్రి బీసీ ప్రధానమంత్రిని అడ్డం పెట్టుకొని మా బీసీలను తొక్కడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఖబర్దార్, ఈ దేశంలో తిరుగుబాటు వస్తుంది.
సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలు ఎలాంటి ప్రలోభాలకు లోను కాకూడదని హైకోర్టు న్యాయమూర్తి మాధవీదేవి అన్నారు. పోలింగ్ రోజు సెలవు రోజుగా కాకుండా ఓ పండుగ రోజులా ఓటు వేసి పౌరులు తమ హక్కును వినియోగించుకోవాలన్నారు. గాంధీగుడి ఆధ్వర్యంలో మద్యం మత్తు వద్దు, పచ్చ నోటు వద్దు అనే నినాదంతో కేబీఆర్ పార్క్ ఆవరణలో ఓటరు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో హైకోర్టు న్యాయమూర్తి మాధవీదేవి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్లాకార్డుల ప్రదర్శనతో పాటు ఓటరు అవగాహనపై ప్రతిజ్ఞ చేశారు.
అందరూ కూడా మే థర్టీన్త్న లోక్సభ ఎలక్షన్స్లో బయటికి వెళ్ళి ఓటు వేయాలి. ఫెస్టివల్ ఆఫ్ డెమోక్రసీని మనం అందరం సెలబ్రేట్ చేసుకోవాలి. ఇది హాలిడే కాదు, ఇది మనం చేయాల్సిన బాధ్యత కోసం మనకిచ్చిన ఒక అవకాశం. అందరూ కూడా వినియోగించుకోవాలి. ఎటువంటి ప్రలోభాలకి లోను కాకుండా అందరూ ఓటు వేసి మన డెమోక్రసీని గెలిపించాలి. అందరిలో కూడా చైతన్యం తీసుకురావడానికి గాంధీ గుడి గారి వాళ్ళు చేస్తున్న కార్యక్రమం ఇంకా ముందుకు తీసుకొని వెళ్ళాలి. మే థర్టీన్త్ వరకు కూడా ఈ కార్యక్రమం ఇలాగే సాగుతూ ఉండాలని కోరుకుంటున్నాను.
మద్యం లేకుండా, డబ్బు లేకుండా, కుల మతాలకు అతీతంగా ఓటు వేయండి. ఇదే మా గాంధీ గుడి తరఫున అందరికి ఇచ్చే సందేశం.
మనం గెలవాలి అంటే మనం ఓట్ చేయాలి. If you have to win, we have to vote. జై హింద్.
మనకున్న ఈ హక్కుని మనం సంపూర్ణంగా వినియోగించుకోవాలండి. ఇది అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు ఎప్పుడు కూడాను. వచ్చిన అవకాశాన్ని చక్కగా వాడుకుందాం. Let's vote and vote right.
మధుమేహం విషయంలో ఒకటి రెండు టాబ్లెట్ల నుంచి డబ్బాల కొద్దీ టాబ్లెట్లు వాడే స్థాయికి చాలామంది వెళ్తున్నారని వైద్యులు ఈ విషయంలో ఆలోచించి తక్కువ మందులతో జబ్బు స్థాయిని తగ్గించే విధంగా ఆలోచన చేయాలని హైకోర్టు జడ్జ్ భీమపాక నాగేష్ అన్నారు.
బంజారాహిల్స్లోని పార్క్ హయాత్ హోటల్లో dear diabetes academy dear update రెండు వేల ఇరవై నాలుగు పేరుతో పదమూడవ వార్షిక సదస్సు నిర్వహించారు. సదస్సుకు జడ్జి భీమపాక నగేష్ ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ ఏడాది dear diabetes academy clinic excellence అవార్డులను డాక్టర్ ఆర్కే సాహేకు అందజేశారు. కరోనా మాత్రమే కాకుండా ఆరోగ్యపరంగా ఎటువంటి సమస్యలు వచ్చినా తమ ప్రాణాలను పణంగా పెట్టి ఎంతోమంది ప్రాణాలను కాపాడిన గొప్పవారు వైద్యులు అని జడ్జి భీమపాక నగేష్ కొనియాడారు. చాలామంది వైద్యులకు వ్యక్తిగత సమయమే ఉండదని, కుటుంబంతో గడిపే ఆనంద క్షణాలు చాలా తక్కువగా ఉంటాయని, వారు ఎంతో త్యాగమూర్తులని అన్నారు. దేశంలో రోజురోజుకు డయాబెటీస్ వ్యాధిగ్రస్తులు పెరుగుతున్నారని, ఈ సంఖ్యను తగ్గించేందుకు తాము కృషి చేస్తున్నట్లు dear diabetes founder general secretary Jayaprakash Sai తెలిపారు. మధుమేహ వ్యాధిగ్రస్తులు పెరిగితే దేశ ఎకానమీకి కూడా ప్రమాదమన్నారు. ఆరోగ్య భారత్ నిర్మించేలా తాము కృషి చేస్తున్నట్లుగా తెలిపారు.
ఈరోజు మనము థర్టీన్త్ యాన్యువల్ డయాబెటీస్ సమిట్ చేస్తున్నాం అనమాట. మన సిటీలో, మన స్టేట్ చుట్టుపక్కల నుంచి డాక్టర్లు వచ్చి రెండు వందల మంది డాక్టర్లు అటెండ్ అవుతున్నారు ప్రోగ్రామ్. డయాబెటీస్ మీద ఒక కరెంట్ ట్రీట్మెంట్స్ ఏంది, దాని ఫర్దర్గా ఏమైనా న్యూ ట్రీట్మెంట్స్, ఏమైనా టెక్నాలజీ పరంగా కొత్త డెవలప్మెంట్స్ గురించి ఒక ప్యానల్ ఆఫ్ డిస్కషన్తో డాక్టర్స్ అందరం కలిసి ఈ మీటింగ్ ఆర్గనైజ్ చేస్తున్నాం. ఇది థర్టీన్త్ యాన్యువల్ మీటింగ్. ఈ మీటింగ్లో ఏంటంటే మేము ఫస్ట్ టైం ఎవ్రీ ఇయర్ ఒక డాక్టర్కి రికగ్నైజ్ చేస్తాం అన్నమాట వాళ్ళ సర్వీసెస్కి. So this year we giving this excellence award to Doctor R K Sai, is H O D, professor of endocrinology, Osmania General Hospital. ఈ ఇయర్ మేము డాక్టర్ గారికి ఇచ్చాము. సో మా గోల్ ఏంటంటే, డియర్ డయాబెటీస్ అకాడమీ గోల్ ఏంటంటే యాక్ట్ now prevent diabetes. ఎక్కువ మంది షుగర్ పేషెంట్లు తగ్గించుకోవాలి మనం. ఎక్కువ మంది షుగర్ పేషెంట్లు వస్తే బర్డెన్ ఎక్కువ అవుతుంది అనమాట. ఎందుకంటే కాంప్లికేషన్స్ కూడా ఎక్కువ అవుతుంది, మన ఎకానమీ కూడా చాలా దెబ్బతింటుంది మన దేశానికి. మనం ఆరోగ్యంగా ఉంటేనే పర్ఫెక్ట్ ఉంటుంది. సో మా థీమ్ కూడా ఏంటంటే, మా academy theme act now prevent diabetes. Diabetes రాకుండా చూసుకునేదానికి మా ఫోకస్ కూడా.
హైదరాబాద్లో నివాసం ఉంటున్న ఒంగోలు నియోజకవర్గం టీడీపీ కార్యకర్తల ఆత్మీయ సమ్మేళనం కూకట్పల్లిలోని ఎన్కేఎన్ఆర్ గార్డెన్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బీజేపీ జనసేన బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి దామచర్ల జనార్దన్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆంధ్ర రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిన జగన్మోహన్ రెడ్డికి శాసనసభ ఎన్నికల్లో ప్రజలు బుద్ధి చెప్పాలని ఓటర్లకు దామచర్ల జనార్దన్ రావు సూచించారు. ఎన్టీఆర్ మనవడు గరికపాటి శ్రీనివాసులు నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. రాష్ట్రంలో చంద్రబాబు హయాంలో వచ్చిన ప్రముఖ కంపెనీలన్నీ సైకో జగన్ తీరుతో రాష్ట్రాన్ని వీడే పరిస్థితి ఏర్పడిందన్నారు దామచర్ల జనార్దన్ రావు. అభివృద్ధిని, ప్రజల సంక్షేమాన్ని వదిలి తన వ్యాపారాలకు మాత్రమే పరిమితమైన సైకో జగన్ పీడ పోవాలంటే అందరూ ఓటుతో సమాధానం చెప్పాలన్నారు.
మనకి దగ్గర దగ్గర ఇంకొక పదిహేను రోజులు ఉన్నట్టుంది ఎలక్షన్కి.
నేను కూడా చాలా నెలల మీద చెప్తున్నారు, మనం కూడా చాలా నియోజకవర్గాలు ఇక్కడ ఎవరైతే సాఫ్ట్వేర్ వాళ్ళు ఉన్నారో, ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో, ఎవరైతే వలస వచ్చి ఇక్కడ నివసిస్తున్నారో ఒకసారి సమావేశం పెడదాం, వాళ్ళందరినీ కూడా రమ్మని చెప్దామని చెప్పేసి వాళ్ళు చెప్తే చూద్దాము, ఇప్పుడు కూడా మనం అట్లా చేయలేదు, కొంచెం వెయిట్ చేద్దామని చెప్పేసి నేను కూడా వెయిట్ చేశాం. వెయిట్ చేసిన తర్వాత ఇంకా పదిహేను రోజులకు వచ్చినా కూడా మన వాళ్ళు ఇక్కడే ఉండారు. ఒంగోలు వద్దాము, ఎలక్షన్ చేద్దాము, అదేవిధంగా ఏదైతే మన ఊర్లు ఉన్నాయో ఊరు కోసం ఊరును బాగుపరిచేటట్టుగా చేయటానికి మనం పది రోజులు మన ఊరు వెళ్ళాలని చెప్పేసి ఆలోచన మీతో రావాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం కూడా పెట్టాం. ఎందుకంటే మీరు కూడా అందరూ కూడా ఆలోచించుకోవాలి. ఈరోజు ఉండే పరిస్థితులు, రాష్ట్ర ఎన్నికలు, ఈ ఈసారి జరిగే ఎన్నికలు ఏ విధంగా జరుగుతున్నాయి అనేది కూడా మీరు అందరూ కూడా తెలుసు. అయినా కూడా మీ అందరూ కూడా తెలుసుకొని ఎట్టు పరిస్థితుల్లో లాస్ట్ పది రోజులు మన గ్రామంలో ఏ అయితే ఊర్లు ఉన్నారో వాళ్ళందరూ కూడా పది రోజులు తిరిగి పది రోజులు కూడా మంచి మెజార్టీ దానికి మీ వంతు పది ఓట్లు రావటానికి మీరు కృషి చేయాలని చెప్పి కూడా.
బీజేపీకి మద్దతుగా మందకృష్ణ మాదిగలు నిలవడడం హర్షణీయమని ఉప్పల్ మాజీ ఎమ్మెల్యే ఎన్ఎస్ఎస్ ప్రభాకర్ అన్నారు. హైదరాబాద్ హబ్సిగూడలో ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు కేశవులు మాదిగ ఆధ్వర్యంలో బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్కు మద్దతుగా ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ హాజరై డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఎంఆర్పీఎస్ బీజేపీ అభ్యర్థుల గెలుపు కోసం కృషి చేస్తున్నారని ఎన్వీఎస్ ప్రభాకర్ తెలిపారు. ఎస్సీ వర్గీకరణ కోసం మందకృష్ణ మాదిగ గత ముప్పై సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నారన్నారు. వర్గీకరణ సాధించాలంటే మోదీని మరోసారి ప్రధానిని చేయాలన్నారు. మల్కాజ్గిరి పార్లమెంటు అభ్యర్థి ఈటల రాజేందర్ గెలవడం ఖాయమన్నారు.